Hi hello, welcome to BBR property service. ఇది దారి 20 ఫీట్ల దారి. ఈ దారి కానుకొనే మనకు ఆ తోట పక్క నుంచి మొత్తం 1 ఎకరం 10 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఈ దారి 20 ఫీట్ల దారి. మనకు రోడ్ పేజ్ వచ్చేసి ఒక ఎకరానికి 150 నుంచి 200 ఫీట్ల ఎడల్పు ఉందండి. ఇది ఓన్లీ రెండు వ్యవసాయ పొలం మడికట్లు ఇవి. ఇది వెంచర్ కానుకొని ఉంది. ఇది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం ఒక 10 నుంచి 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది కొలన్పాక జైన్ మందిర్ నుండి కేవలం 2 నుంచి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్. ఈ ల్యాండ్కు రైతు బంధు, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. అక్కడ లాస్ట్ ఆ జెండాలు అవుపిస్తుంది చూడండి, అదే వెంచరు. వెంచర్ పక్కనే ఉంటుంది సైటు. ఈ చుట్టుపక్కల దాదాపు అన్ని వెంచర్లే ఉన్నాయండి. ఇక్కడ ఉన్న రేట్ కంటే ఇది చాలా తక్కువ రేట్. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎందుకంటే రైతుకు చాలా అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి తక్కువలో పెట్టారు మార్కెట్లోకి. అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే ఇది చాలా తక్కువ రేట్లో ఉంది. తీసుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనేది. రెండే మళ్ళు మొత్తం ఒకటే లెవెల్గా నాలుగు మూలలు సమానంగా డబ్బా ఆకారంలో ఉంటుంది. అక్కడ లాస్ట్ నుంచి ఆ పిచ్చ అంతా రోడ్ పేజ్ వస్తుంది. అక్కడ నుంచి ఆ మనుషులు నిలబడే వరకు లాస్ట్ మొత్తం రోడ్ పేజ్ వస్తుంది. మొత్తం 20 ఫీట్ల దారి కానుకోనే 1 ఎకరం 10 గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. టైటిల్ పరంగా ఇది క్లియర్ టైటిల్. ఎటువంటి తగాదాలు కానీ ఎటువంటి గొడవలు కానీ ఏమీ లేదండి.